ప్రాణాలను త్యాగం చేసి మరీ, భూమిని త్యాగం చేసి మరీ విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు జరిగితే ఇప్పుడు ఆ ఆస్తి లక్షల కోట్లకు చేరింది. ఆ లక్షల కోట్ల ఆస్తి అది నష్టాల్లో ఉంది అనే సాకుతోటి ఏ గుజరాత్ ముంబై వాళ్ళ చేతుల్లో దాన్ని పెట్టేయడానికి కేంద్రం అనేది పూర్తి సన్నద్ధత, ఆ ప్రయత్నాలు ముగింపు దశకు వచ్చాయేమో అని చెప్పి అనిపిస్తుంది. స్టీల్ ప్లాంట్ కార్మిక నాయకుల మాటల్లో చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా సహకారం అందిస్తున్నారు. సెంట్రల్లో ఇక్కడ ఉన్నది వాళ్ళ ప్రభుత్వమే, అడ్డుకోవాల్సింది పోయి మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపారు అని వాళ్ళు తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తున్న వేళ అటు కేంద్రం కూడా కొన్ని నిర్ణయాలు వేగంగా తీసుకుంటూ వెళ్తూ ఉంది. వీళ్ళు చేసే ఆందోళనలు, రాస్తారోకలు, నిరసన కార్యక్రమాలు బేఖాతర్. ఈ ఆందోళన ఢిల్లీకి తీసుకెళ్లాల్సిన సర్కారేమో మౌనంగా ఉంటుంది, సెంట్రల్ ఏమో వాళ్ళ పని వాళ్ళు కానీ చేస్తున్నారు. ఇప్పటికే ముడి సరుకులు పూర్తిగా తగ్గించేశారు, పూర్తిగా తగ్గించేశారు. బొగ్గు, ఐరను ఆ ఉత్పత్తి లేకుండా అది అయిపోతే ఇంక నెక్స్ట్ నెక్స్ట్ ఉత్పత్తి సున్నాకు వచ్చేస్తుంది. అక్కడున్న సీఎండీనేమో సెలవు మీద పంపించేశారు. అక్కడున్న శాశ్వత ప్రాతిపదికన పనిచేసే ఎంప్లాయీస్నేమో వంద మందిని డెప్యుటేషన్ మీద ఛత్తీస్గఢ్లో ఉన్న ఎన్ఎండిసికి సంబంధించిన స్టీల్ ప్లాంట్కు పంపించేస్తున్నారు. కాంట్రాక్ట్ బేస్ పనిచేసే వాళ్ళనేమో విడతల వారీగా ఇంటికి పంపించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఏ వ్యూ పాయింట్లో నుంచి చూసుకున్నా ది లక్షల కోట్ల ఆస్తి ఎవడో ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడానికి కేంద్రం అనేది ఆ ప్రాసెస్ ముగింపు దశకు తెచ్చేసింది. ఇంకా అది మూతపడడానికే దగ్గరకు వస్తూ ఉన్నట్లుంది. అయినా కూడా సర్కారు మౌనంగా ఉండడం వెనక ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు అంత పెద్ద అంత పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి ఎందుకు చీమ కుట్టినట్లేదో కూడా అర్థం కావట్లేదు. అసలు వాళ్ళ స్పందన ఏంటో కూడా తెలియట్లేదు, వాళ్ళు ఏం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని. జగన్ గారి హయాంలో ఈ పని చేయాలనుకున్నప్పుడు ఆయన లేఖల మీద లేఖలు రాశారు, ప్రత్యామ్నాయాలు చూపించారు, కార్మిక సంఘ నాయకులతో కలిశారు, వాళ్ళు చేసే ఆందోళనలకు ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించింది. ఎలాగోలా అప్పుడు ఆ ఆ పీరియడ్లో ఇది ప్రైవేటైజేషన్ కాలేదు, ఆపారు. కానీ ఇప్పుడు సర్కారు వీళ్ళు అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ మూడు నెలల్లోనే మొదలెట్టేస్తూ ఉన్నారు. ఎవడో అదృష్టవంతుడు లక్షల కోట్ల ఆస్తి సొంతం చేసుకోబోతున్నాడు. ఎన్ని వందల ఎకరాలు, ఎంత ఎకరా, ఎంత డబ్బులు, ఏందో సిస్టమ్ మనకు అర్థమే కాదు. సంపద అంతా ఒకరి చేతిలోనే పెట్టేస్తూ అంటారు.
ఎక్కడ సెయిల్లో విలీనం చేయొచ్చు, ఒక బెయిల్అవుట్ ప్యాకేజీ ప్రకటించవచ్చు, కాసింత సహకారం అందించవచ్చు. ఏం చేయరు. ఏమన్నా చేస్తే ఆ ప్రైవేట్ వాడు ఎట్లా బాగుపడతాడు? వీళ్ళోడు వాడు బాగుపడితేనే కదా వీళ్ళకి అవసరమైనప్పుడు అలా కనుక ఎక్కడెక్కడ ఏం పెట్టాలో అవి పెట్టుకుంటూ పోతూ ఉంటారు. అట్లాంటి పాలకులే జనాలకు కూడా ఇష్టం అవుతూ ఉన్నారు. కానీ అండి.